హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకి మిరపలో వచ్చేసి పూత అనేది రాలుతుందని చెప్పి చాలామంది రైతు సోదరులు తెలియజేయడం జరుగుతుంది మిత్రులు. దానికి సంబంధించి గ్రోమోర్ వాళ్ళది F4 అనమాట. దీని లోపల మనకి మొక్కకు కావాల్సిన అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ అనేవి దీంట్లో ఉన్నాయి మిత్రులారా. ఐరన్ వచ్చేసి 4%లో ఉంటుంది. దాంతోపాటు మ్యాంగనీస్ వచ్చేసి 3%, జింక్ వచ్చేసి 6%, దాంతోపాటు కాపర్ వచ్చేసి 1%, బోరాన్ కూడా దీని లోపల ఉంటుంది మిత్రులారా. కాబట్టి మొక్కకు కావాల్సిన అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ అనేవి దీని లోపల ఉండడం జరుగుతుందన్నమాట. ఇది గ్రోమోర్లో మనకు అందుబాటులో ఉంటుందన్నమాట. ఇది ప్రతి ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 1 కేజీ తెచ్చుకున్నట్లయితే మనం సుమారు 2 ఎకరాల దాకా స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. కాబట్టి ఇది మనకు మిరపలో కనుక మీకు పూత ఏదైనా రాలుతున్నా, అంతేకాకుండా మీకు ఫ్లవరింగ్ ఏదన్నా మొక్కలో వచ్చేసి మీకు పండాకు సమస్య కానీ ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే మీరు మీ పంటకి మెరుగైన పోషకాలు అనేవి దీని లోపల అందుతాయి మిత్రులారా. కాబట్టి ఇది ఫార్ములా నెంబర్ 4 అని చెప్పి మనకి ఏరిస్ కంపెనీలో కూడా అందుబాటులో ఉంటాయి. మీకు లేదు గ్రోమోర్ వాళ్ళదైతే ఇది కొంచెం మనకి బెటర్గా రిజల్ట్స్ కూడా రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇదైనా వేసుకోండి, లేదు అనుకుంటే అగ్రిప్రో కానీ లేకపోతే మనం ఇలాంటివి కూడా వేసుకున్నా కానీ మనకి మిరపలో మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.